ఈ వీడిసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరు మీద ఆదిలాబాద్ జిల్లా ఇంకా ఏదో 2 జిల్లాలు ఉన్నాయి. ఆ జిల్లాలలో చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారట. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్, బాల్కొండ సెగ్మెంట్లలో 221 విలేజ్ల్లో వీడీసీ డామినేషన్ విపరీతంగా ఉంది. ఆర్మూర్ టౌన్ మున్సిపాలిటీగా మారాక విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరు సర్వ సమాజ్ కమిటీగా పేరు మార్చుకుంది. వీడీసీ సర్వ సమాజ్ కమిటీల ఆగడాలతో విసికి బేజారైన బీసీ కులాలన్నీ జేఏసీగా ఏర్పడ్డాయి. ఏప్రిల్ 29న ఆర్మూర్లో జేఏసీ సభ్యులు భారీ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ రాజా గౌడ్కు వినతి పత్రం ఇచ్చారు. వీడీసీలను నిషేధించాలని కోరారు. ఇది అన్అఫీషియల్ కమిటీ. ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో, ఎవరైతే పెత్తందారులు ఉన్నారో ఈ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అనగదొక్కాలని నిజామాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లాలో విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అనే పేరుతోటి వాళ్ళు మళ్ళీ అధికారం పెత్తనం చెలాయించే అవకాశం వస్తుంది, చెలాయిస్తున్నారు కూడా. అంటే ఇక్కడ వీడీసీ అంటే village development committee. Village development committee ఏం చేయాలి? విలేజ్ డెవలప్మెంట్ కోసం కొట్లాడాలి, పోరాడాలి, పనిచేయాలి. కానీ ఈ పేరు మీద అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో ఆ కమిటీలో ఉంటున్నారట. ఆ కమిటీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఈ నిమ్న జాతులు ఎవరైతే వెనుకబడిన తరగతులు ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వీళ్ళ మీద అజమాయిషి చేస్తున్నారట. వాళ్ళను తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అన్అఫీషియల్గా వాళ్ళు ఆ ఊరుకు దొరలై కూస్తున్నారు, ఆ ఊరికి పెత్తందారులై కూస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇసుక వేలం నుంచి కోడిగుడ్ల అమ్మకాల దాకా వసూలు చేస్తున్నారట. ఏదున్నా వీడీసీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు చెప్పినట్టే వినాలి, దేనికైనా కప్పం కట్టాల్సిందే, మాట వినకపోతే బహిష్కరణలు. స్థానిక ఎన్నికల్లోనూ ఆడిందే ఆట పాడిందే పాట. ఏ సర్పంచ్కి ఎవరు నిలబడమంటే ఆడు నిలబడాలి, వీడీసీ చెప్పింది. వీడీసీలో ఎవరు ఉంటారు? మళ్ళా ఈ పెత్తందారే ఉంటాడు. అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి దొరలు భూస్వాములే ఉంటారు. ఏ చిన్న పని జరగాలన్నా కమిటీ సభ్యులు ఓకే చెప్తేనే, కేసులు పెట్టినా పోలీసులు హెచ్చరించినా don't care. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో ఇష్టారాజ్యం, వాళ్ళ ఆగడాలకు ఆగమవుతున్న జనం. వీడీసీలను నిషేధించాలంటూ నిరసనలు, విరతలు. ఈ వీడీసీ అనేటువంటి వ్యవస్థ తీసేయాలి. అంటే ఇదివరకు పటేల్, పట్వారీ, పోలీస్, జమీందార్ వ్యవస్థ ఎట్లయితే ఉందో అవి మరో రూపంలోనే ఈ వీడీసీలు.